ముందుగా మన పాఠశాల యొక్క ప్రధానోపాధ్యాయులు మహేందర్ సార్ గారికి, నాతోటి బోధక బృందానికి, మా ప్రియతమ శిష్యగణ సమూహాన్ని మొత్తానికి నేను తెలుగు భాష దినోత్సవ శుభాకాంక్షలు తెలియజేస్తున్నాను. అందరికీ తెలుగు భాష దినోత్సవ శుభాకాంక్షలు. అయితే ఓకే అయితే తెలుగు భాష దినోత్సవం ఎందుకు జరుపుకుంటాం, ఎవరి జయంతిని పురస్కారం చేసుకుని జరుపుకుంటున్నాం అని ఒక చిన్న సందర్భంగా చిన్న మాట చెప్పేసి ముగిస్తాను. అలాగే భాష యొక్క ప్రశస్తి, భాష ఎందుకు ఉండాలి, అలాగే మాతృభాష అంటే ఏమిటి చిన్నగా చెప్పేసి ముగిస్తాను. అయితే సాధారణంగా మనకు మూడు భాషా దినోత్సవాలు ఉంటాయి. అది ఫిబ్రవరి ఇరవై ఒకటి ఇంటర్నేషనల్ మదర్ టంగ్ డే, అంతర్జాతీయ మాతృభాషా దినోత్సవం ఉంటుంది. అలాగే మన తెలంగాణ మన తెలుగుకు ప్రత్యేకంగా సెప్టెంబర్ ప్రత్యేకంగా ఆగస్టు ఇరవై తొమ్మిది వ్యవహారిక భాషా దినోత్సవం ఉంటుంది. ఆ తర్వాత ఈ సెప్టెంబర్ తొమ్మిది మనకు తెలంగాణ తెలుగు భాషా దినోత్సవం ఉంటుంది. ఎవరి జయంతి సందర్భంగా ఉంటే కాళోజీ నారాయణరావు గారి యొక్క జన్మదినం సందర్భంగా అతన్ని గుర్తు చేసుకుంటూ మనకు తెలుగు భాషా దినోత్సవం జరుపుకుంటాం. అయితే కాళోజీ లక్ష్మీ నారాయణరావు గారు చాలా భాష కోసం అలాగే తెలంగాణ కోసం ప్రజా ఉద్యమాల్లో పాల్గొన్నటువంటి మహా భక్త, గొప్ప ఉద్యమజీవి. అతను ఒక మాట చెప్పాడు, ఏమనంటే ఒక్క సిరా చుక్క లక్ష మెదళ్లకు కదలిక. అంటే ఒక్క పెన్నుతో రాసినటువంటి మాట వెయ్యి మందికి లక్ష మందికి ఆలోచింపజేస్తుంది అని చెప్పాడు. ఇది సరైనదే. అలాగే మాతృభాష అనేది అందరికీ అవసరం. సాధారణంగా మనిషికి జంతువుకు వేరు చేసేటువంటిది ఏమిటి అంటే భాష మాత్రమే, వేరేది ఏం లేదు. ఆ భాష మాతృభాష. ముఖ్యంగా మనిషికి జంతువుకు తేడా ఏంటి అంటే మాట్లాడలేకపోవడం జంతువులకు ఉన్నటువంటి ఒక శాపం, మాట్లాడగలగడం మనకు ఉన్నటువంటి వరం. కాబట్టి మనం రకరకాల భాషల్లో మాట్లాడతాం. అందులో మనకు ప్రత్యేకంగా మన భాష తెలుగు భాష.
శ్రీకృష్ణదేవరాయలు అంటారు, దేశ భాషలందు తెలుగు లెస్స అంటారు. ఏమని అంటే ప్రపంచంలో ఉన్నటువంటి భాషల్లో దేశ భాషలు ఉందో అంటే ఇక్కడ ప్రపంచంలో ఉన్నటువంటి భాషల్లో అన్నిటికంటే గొప్ప భాష ఏమిటి అంటే తెలుగు భాష అని అంటాడు. ఎందుకంటే అది సామాన్యమైన భాష కాదు. సాధారణంగా సంస్కృత భాషే అన్ని భాషలకు పుట్టిన అన్ని భాషలకు పుట్టించిన తల్లి అని చెప్పుకోవచ్చు. కానీ ఆ సంస్కృత భాషకి కొన్ని లిమిట్, కొన్ని హద్దులు ఉన్నాయి. మన భాషకు హద్దులు లేవు. ఏ భాషా పదమైనా మనం సాధారణంగా తెలుగు భాషలో కలిపేసుకుని మాట్లాడుకోవచ్చు. ఇంతకుముందు మీరు గుర్తించారు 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 సింపుల్ గా అని చెప్పబోయాను. ఎందుకంటే అది సాధారణంగా వాడక భాషలో మనం ఏ భాష పదమైనా తెలుగు భాషలో కలిపేసుకుని చెప్పుకోవచ్చు. అట్లాంటి భాష తెలుగు భాష. మళ్ళీ ఈ భాషకు ఉన్నటువంటి ఈ పరిజ్ఞానం ఇలా కలిపేసుకుని మాట్లాడుకున్నటువంటి పరిజ్ఞానం వేరే భాషకు లేదు. మళ్ళీ అష్టావ అష్టావధానం అనేటువంటి ఒక ప్రత్యేకమైన ప్రక్రియ తెలుగు భాషకే ఉంటది. ఎనిమిది మంది ప్రశ్నలు అడుగుతుంటే ఒక అవధానం సమాధానం చెప్తుంటాడు. అట్లాంటి ప్రక్రియ ఏ భాషకు లేదు. అలాగే తెలుగులో మొట్టమొదటిసారి ప్రత్యేక కావ్యం రాయబడింది. అంటే మూడు అర్థాలు వచ్చేటువంటి ఒక పుస్తకం రాయబడింది. ఎలకూచి బాలసరస్వతి గారు రామాయణాన్ని ఉద్దేశించి, మహాభారతాన్ని ఉద్దేశించి, భాగవతాన్ని ఉద్దేశించి తెలుగులో ఒక కావ్యం రాశారు. దాని పేరు రాఘవ యాదవ పాండవీయం. ఆ రాఘవ యాదవ పాండవీయంలో ఒక పద్యం చదివితే రామాయణం యొక్క అర్థం వస్తుంది. ఒక పద్యం, అదే పద్యం మళ్ళీ చదివితే మహాభారతం యొక్క అర్థం వస్తుంది. అదే పద్యం మళ్ళీ చదివితే భాగవతం యొక్క అర్థం వస్తుంది. అట్లాంటి భాష మనకు ఉన్నటువంటి భాష. కాబట్టి బతకడం కోసమైతే, ఉద్యోగం కోసమైతే ఆంగ్లం నేర్చుకుందాం, మాట్లాడడం కోసమైతే మన భాషలో మాట్లాడదాం. అయితే సాధారణంగా ఇక్కడ ఆంగ్లం చాలా ముఖ్యంగా అయిపోయింది కాబట్టి కాబట్టి మనం నేర్చుకోవాల్సిందే. అయితే ప్రతి ఒక్కరు కూడా తమ యొక్క ఉద్వేగాలను అంటే బాధను, ఏడుపును, సుఖాన్ని, సంతోషాన్ని, ఆనందాలను చూపించడానికి ఇంగ్లీష్ పనికిరాదు. ఎవరైనా ఏడ్చేటప్పుడైనా తిట్టేటప్పుడైనా వాళ్ళ యొక్క మాతృభాషని మాట్లాడడానికి బాగా ప్రాధాన్యత ఇస్తారు. కాబట్టి మాతృభాష అంటే చాలా ముఖ్యమైనది. ఒక వ్యక్తికి తన దేశం పైన, తన ప్రాంతం పైన, తన భాష పైన ప్రేమ లేకపోతే.
ఆ వ్యక్తి మనిషి కాడు అని ఒక మహా తత్వవేత్త చెప్పారు. కాబట్టి అందరూ కూడా భాష పట్ల అవగాహన కలిగి ఉండాలి, భాష నేర్చుకోవడానికి అభిరుచి చూపించండి. అలాగే మన భాషను ఎల్లవేళలా ఎల్ల లోకాలకు, ఎల్ల దేశాలకు చాటడానికి ప్రయత్నం చేయండి. మీరు తెలుగువారు, నేను కూడా తెలుగువాడిని. తెలుగులో మాట్లాడదాం, తెలుగువాడిగా జీవిద్దాం, తెలుగువాడిగా గర్విద్దాం. ధన్యవాదాలు.